నెల్లూరులో ఉన్నటువంటి ఎంపీ గారు పెద్ద ఆయనకు కట్టబెట్టడం దుర్మార్గం. ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఆస్తులు కలిగి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఎంపీ గారు సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ పెద్దలకు ఇచ్చేందుకు అంగీకారం కుదుర్చుకుని క్వార్ట్జ్ మైనింగ్ కు అనుమతులు తీసుకోవడం జరిగింది. అనుమతులు తీసుకోవడం జరిగిందని తెలుస్తున్నటువంటి సందర్భం, కొన్ని వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు చేస్తూ నెల్లూరు జిల్లాలోనే పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తి మీరు మీరు ఇటువంటి అక్రమ సంపాదనకు రావడం అనేది దురదృష్టకరం. సైదాపురం మండలంలో మాజీ తెలుగుదేశం అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ గారు సైదాపురం మండలంలో అక్రమ మైనింగ్ చేస్తూ గత ప్రభుత్వంలో వేల కోట్ల రూపాయలు దోచేయడం జరిగింది. మరలా తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళు అదే విధమైన దందా కొనసాగించేందుకు మిమ్మల్ని అడ్డం పెట్టుకుని కోట్ల రూపాయలు దోచుకునేందుకు మళ్లీ తెరదించడం జరిగింది. బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి పర్మిషన్ తీసుకున్నటువంటి మైనింగ్ యజమానులు కూడా ఇవాళ డిప్యూటీ మేయర్ అయితే ఏమి, అదేవిధంగా తెలుగుదేశం మాజీ మండల ప్రెసిడెంట్, సైదాపురం మండల ప్రెసిడెంట్ అయితే ఏమి, వీరిద్దరు కూడా మైనింగ్ యజమానులు భయభ్రాంతులకు గురి చేస్తూ మైనింగ్ చేసినటువంటి మెటీరియల్ అంతా కూడా మాకే అమ్మాలి, ఈ రేట్లకే అమ్మాలి అని చెప్పి చెప్తూ నాలుగు మైనింగ్లు మైన్లకు డిప్యూటీ మేయర్ గారు అనుమతులు పొందడం జరిగింది. అదేవిధంగా సైదాపురం మండలంలో ఉన్నటువంటి క్వార్ట్జ్ సంపద అంతా కూడా ఎన్నికలప్పుడు దాదాపు వెయ్యి కోట్ల రూపాయల పైన సంపద ఉండింది. ఇవాళ డంపింగ్ యార్డులో ఉన్నటువంటి మెటీరియల్ అంతా కూడా డిప్యూటీ మేయర్ గారి ద్వారా అమ్మేయడం జరిగింది. వీరిని ప్రోత్సహిస్తూ మీరు అవినీతికి చేదోడు అవుతున్నటువంటి సందర్భం ఇది. ఎంపీ గారు, మీ తాహతకు తగినటువంటిది కాదు ఇది. కాబట్టి మీరు పునరాలోచించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా రెడ్ బుక్ లో రాసినటువంటి పేర్లు కూడా ఇప్పటి వరకు లోకేష్ గారు బయటపెట్టలేదు. ఈ ప్రాంతంలో లక్ష కోట్ల రూపాయలు అక్రమ మైనింగ్ చేస్తే ఒక్కరిపైన కూడా చర్యలు చేపట్టలేదు. మీకు మీ పార్టీకి ఏమి మేళ్లు చేకూరాయో అది మీరే బయట పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మేము అవినీతికి ఆమడ దూరంలో ఉన్నాం, నలభై వేల కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది బియ్యం అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో లక్ష కోట్ల రూపాయలు అక్రమ మైనింగ్ జరిగింది. సిలికా అయితే ఏమి, మైనింగ్ లో ఇసుక అయితే ఏమి, క్వార్ట్జ్ అయితే ఏమి, పల్స్పర్ అయితే ఏమి, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి ఖనిజ ఖనిజ సంపద ఈ ప్రాంతం నుంచి దోచుకుని వెళ్లడం జరిగింది. వారందరిపైన కూడా విచారణ జరిపించి మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయలు క్వార్ట్జ్కే పార్టీ పెద్దలకు పంపించమని చెప్తే ఇది దేనికి సంకేతం? సిలికా, గ్రావెలు, మట్టి, ఇసుక ఇవన్నీ కూడా మీరు అదేవిధంగా రేపు ఎన్ని వేల కోట్ల రూపాయలు దండుకోబోతూ ఉన్నారు తెలియాల్సినటువంటి పరిస్థితి. వీటన్నిటి కూడా ముగింపు పలికి.